హాయ్ ఫ్రెండ్స్, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. భూమి కింద దాగి ఉన్న దేవాలయం అని వింటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా, కానీ ఆ అద్భుతం నిజంగా మన దేశంలోనే ఉంది. ఇది కర్ణాటకలోని గుహేశ్వర దేవాలయం. రాతిలో తవ్వి నిర్మించిన అద్భుతమైన శైవ క్షేత్రం. గుహేశ్వర దేవాలయం కర్ణాటకలోని కుక్కనూరు సమీపంలో ఉంది. ఈ ఆలయం పూర్తిగా భూమి కింద తవ్వి నిర్మించబడింది. అందుకే దీనిని గుహేశ్వర అని పిలుస్తారు. అంటే గుహలోని ఈశ్వరుడు అని అర్థం. పురాణాల ప్రకారం పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో శివ పూజ చేశారు. అప్పుడు భూమి కదలడంతో ఒక శిలల మధ్య నుండి శివలింగం బయటకు వచ్చింది అంటారు. ఆ లింగమే ఇప్పుడు గర్భగుడిలో స్వయంభూ రూపంలో పూజింపబడుతుంది. ఇది కేవలం భక్తికి కాదు, శిల్పకళకు కూడా ఒక అద్భుత ఉదాహరణ. రాతిని తవ్వి నిర్మించిన గర్భగుడి, స్తంభాలు, ముఖ్యద్వారం అన్నీ ఒకే రాయి నుండి చెక్కబడ్డాయి. ఇంకా ఒక ఆశ్చర్యం ఏమిటంటే వర్షాకాలంలో ఈ ఆలయం నీటితో నిండిపోతుంది. కానీ నీరు తగ్గిన వెంటనే దీపాలు మళ్ళీ వెలుగుతాయి. భక్తుల ప్రకారం ఇది దేవుని ప్రత్యక్ష శక్తి సంకేతం. ఇక్కడ శివరాత్రి, కార్తీక మాసం సమయంలో వేలాది మంది భక్తులు దీపాలతో ఆలయాన్ని వెలిగిస్తారు. ఆ దృశ్యం చూస్తే రాతి గుహ ప్రకాశవంతంగా మెరిసిపోతుంది. ఈ ఆలయం భూమి కింద ఉన్న భక్తి ఎప్పుడూ వెలుగులోనే ఉంటుంది. గుహేశ్వర దేవాలయం మనకు ఒక సందేశం ఇస్తుంది. అదేమిటంటే, దైవం ఎక్కడున్నా మన విశ్వాసం ఉంటే అక్కడే పరమాత్మ.
Thank you friends, bye bye.